నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. చూశానంటే గోల్డ్ ఒకసారి పెరుగుతుంది, ఒకసారి తగ్గుతూనే ఉంది. ఇవాళ గోల్డ్ పెరిగింది. ఇవాళ 11,410. మళ్ళీ ఇంకో 2 రోజుల తర్వాత ఒక 10 రూపాయలు తగ్గిందంటే ఒక 10 రూపాయలు పడిపోయింది, 20 రూపాయలు పడిపోయింది, మళ్ళీ పెరుగుతుంది. తగ్గి పెరిగి తగ్గి పెరిగి ఇదే లెవెల్లో ఉంది. రియల్ ప్రిసెసివ్గా గోల్డ్ బ్రేక్అవుట్ అవడానికి ఓకే డిసెంబర్లో జనం లేట్ చేస్తున్నారంటే డిసెసివ్ బ్రేక్ అవ్వచ్చు. ఇవాళ చాలా విషయాలు మీతో మాట్లాడాలి. దీంట్లో మొదటి విషయం అవుతుంది, నేను ఇవాళ భయపడి భయపడి చెప్పింది ఇవాళ సెబీ చెప్పేశారు. చాలామంది డిజిటల్ గోల్డ్ అమ్ముతున్నారు, చాలా గోల్డ్ బేస్ తప్ప మరి దేనికి మేము గ్యారంటీ లేదు, మేము జవాబు కాదు. ఏది ఎక్స్చేంజ్ త్రూ అమ్ముతున్నామో దానికే జవాబు. SBI gold, Tata gold, Kotak gold అనేది ఎక్స్చేంజ్లో కొంటారని మేము జవాబు. కానీ మీరు డిజిటల్ ఫార్మాట్లో కొన్ని కొన్నారంటే అది నా ప్రాబ్లం కాదు అని చెప్పారు. చాలామంది మీరు అడుగుతున్నప్పుడు పైన్ ఈదర్ గోల్డ్ బేస్ ఆన్ లేదు ఫిజికల్ గోల్డ్ కొన్నాను చెప్పాను. మ్యాక్సిమం ఫిజికల్ గోల్డ్ కొనడమే బెటర్. అలాగని మీకు ఎన్నిసార్లు చెప్పాను నేను. ఎందుకంటే ఫిజికల్ గోల్డ్ ఏమో పక్కా సేఫ్. గోల్డ్ కొట్టులో చిట్టుపోడులు దాంట్లో టాటా తప్ప మిగతా అందరిలోనే తెలియదని చెప్పేస్తే రమేష్ సార్ పర్సనల్ నాకు తెలుసాని తంగమయిలను, మిగతా తెలుసు నాకేం తెలీదు అలాగని చెప్పేశాను. నాకు తెలియదు అని చెప్పడం వల్ల సేఫ్ లేదు అని చెప్పేశాను. మీకు కూడా గోల్డ్ మీ మ్యాక్సిమం జ్యువెల్స్ తెచ్చుకోండి, కాయిన్స్ తెచ్చుకోండి. ఐదుకి మీద డిజిటల్ గోల్డ్కి నేను ఇది లేదు, అమ్మక ఇది లేదు. గూగుల్ గోల్డ్ ఫోన్పే గోల్డ్కి అంత గోల్డ్ ఇరుకుందండి. మళ్ళీ మళ్ళీ చెప్పింది ఇదే అని. It is gold base or gold. ఈ గోల్డ్ బేస్లోని గోల్డ్ బేస్ ఉన్నా కూడా అది ఒక లెవెల్ తర్వాత గోల్డ్ బేస్ని గోల్డ్ మార్చేయండి. ఊరు నుంచి బయటికి వెళ్ళాలని టైం వస్తుంది, గోల్డ్ నాగా వస్తుంది, మరి ఏంది చేయదు. దీనివల్ల అది కింద లెవెల్లో విస్తారంగా చెప్తున్నానంటే సెబీ కూడా అదే చెప్పారు. దాంట్లో డిజిటల్ గోల్డ్ బిజినెస్కి ఒక మాట చెప్పారు. నేను పోయి డబ్బులు కట్టి నాకు డబ్బులు మీరు కట్టి నాకు గోల్డ్ అంటే దానికి నాకు రెస్పాన్సిబుల్ చేయకండి అని అంటున్నారు. ఇదే మీకు చెప్పాను. ఇది కానీ ఆర్బీఐ లేదా ఐఆర్డిఐ లేకపోతే సెబీ ఈ మూడిట్లో ఒక రెగ్యులేటర్ లేదంటే ఫైనాన్స్ ప్రోడక్ట్ కొనకండి అని తెల్ల తెలివిగా ఒకసారి కాదు చాలా టైం మీకు చెప్పాను నేను మీకు. ఎందుకు అన్నీ ఏఏచి చేస్తున్నారు, మేము డబ్బులు అమ్మదు, మేము డబ్బులు అడగలేదు, నేను అపాయింట్మెంట్ చూడడం లేదు, దీనివల్ల డబ్బులు అడిగితే మీ ఇవ్వకండి, నేను పర్సనల్లీ చేయడం లేదని కూడా మీకు చెప్పేశాను. ఎందుకంటే కోర్స్ చేస్తున్నా, ఇది చేస్తున్నా, అది చేస్తున్నా అని చెప్తున్నారు. దాని తర్వాత డిజిటల్ ఫిజికల్ గోల్డ్ అని అంటున్నారు. ఇదంతా మీ రిస్క్, ప్రాక్టికల్గా మీ గోల్డ్.
నెక్స్ట్ 1.5 year or 1 ఇయర్లో పెరుగుతుంది. అందరికీ ఒక ఇనామినేటివ్ ఉంది, మీకు కూడా ఒక ఇనామినేటివ్ ఉంది. ఎందుకంటే మనకి ట్రంప్ భాగవతం ఉన్నంత వరకు అది పెరుగుతుందే కానీ మరి ఏది కారణం లేదు. దీనివల్ల ఎక్కడైనా కొనేసి ఎక్కడదే నొప్పేస్తుందని నేను చెప్పకండి. నెక్స్ట్ మన అజుక్ ఫోన్ చేస్తున్నారంటే వెండి దుక్కు వెళ్ళకండి. అదే సమయంలోనే నా నోట్లో వేసి మళ్ళీ తీయడానికని నేను చెప్పానని చెప్పకండి. ఇది గోల్డ్ అండ్ సిల్వర్ గురించి చెప్పి తలకు వార్నింగ్ గురించి నా తలక టేక్ ఐపీఓ గురించి నేను టేక్ చేశాను. మీరందరూ చెప్పలేదు, వేశారు. మీరందరూ వేటేశారు, వేశారు. ఆ లాటరీకి డబ్బులు అప్పులాగా ఇవ్వండి అని చెప్పిన మల్హోత్రా అప్పులు వేసి కూడా లాటరీ వేశారు. ఈరోజు వీళ్ళకి లంచ్ క్లాత్ బుక్స్ కొంచెం నుంచి అన్ని స్టాక్ బుక్స్, లంచ్ కార్డ్ పెద్దగా బుక్స్. సో మీరు 10,000 రూపాయలు అప్పు చేశారు, తీసుకున్నారు, మినిమం 6 రూపాయలు 7 రూపాయలు లాస్ ఉంటుంది. లిస్టింగే 3% డౌన్. మీరు పెట్టలేదంటే బ్యాంక్ అందరూ అమ్మేస్తారు. ఇప్పుడు కష్టపడి లంచ్ కార్డు పంపడిచి పెంచి ఉంచారు. పరిగెట్టాలని అనుకుంటున్నాను, తప్పుకొని పరిగెట్టుకుని వెళ్ళిపోండి. ఈ రాణి స్కూల్ వాళ్ళు చెప్పారు, అవలు చెప్పారు, ఇది చెప్పారని వాల్యుయేషన్ ఎక్కువ అవుతుందని అనుకోకండి. వాల్యుయేషన్ ఎక్కువ అవ్వదు. అందుకని ఏ కళ్ళజోళ్ళు అని చెప్పి మీకు చిత్రం చూపిస్తున్నారు. సో దయ ఉంచి ఇలాంటి ఇష్యూస్లు వేసి బాధపడకండి. ఇది లంచ్ కార్డు కదా. ట్రెండ్ తలకు ప్రాఫిట్ 11% పెరగడం వల్ల సోగతులను కోపంలోనే 2 రోజుల్లో నా 5-6% తగ్గించేశారు. నేను ఫస్ట్ ఫస్ట్ మీకు అడుగుతున్నప్పుడు నేను చెప్పాను, ఈ 110 times of valuation మీద సెట్ అవ్వదు. ఇప్పుడు ఇక్కడ 60, 50 దేవుడు వచ్చినా కూడా ఈ వాల్యుయేషన్ మాకు ఇవ్వడం అవ్వదు. అందువల్ల మీకు చెయ్యొద్దని చెప్పాను, మీకు చేయలేదని అనుకుంటున్నాను. అలాగని తప్పిపోయారు మీరు. దాంతో నెక్స్ట్ జైడస్ లైఫ్ సైన్స్ ఏం చేశారంటే చాలా కాలం వరకు ఒక చిత్రం చూపిస్తూనే ఉంటారు. లాస్ట్గా యూఎస్ఎఫ్డిఏ ఏమో అప్రూవల్ ఏమో వచ్చేసారు ఒలిపరాప్కి. నెక్స్ట్ TVS ఉన్నది. నేను జద్దగా మోటార్ సైకిల్ తయారు చేసేసాం, మేము యూరోప్తో ఇప్పుడు దిగుతాం, మీ ఇప్పుడేమో బజాజ్ ఆటో ఏమో ఎక్స్పోర్ట్ వల్ల ప్రైవేట్గా చేస్తున్నాను. సౌత్ ఈస్ట్ ఏషియా, ఆఫ్రికా వదిలేసి మిగతా మార్కెట్కి పోలాం అన్నాడు సుదర్శన్ అని అనుకుంటున్నారు. దీనివల్ల మీరేమో ఇప్పుడు మీరు ఈ స్టాక్ కన్సిడర్ చేయలేరు, ఎక్స్ట్రీమ్లీ కాస్ట్లీ.
నెక్స్ట్ తర్వాత రతన్ టాటా సమయంలోనే క్లియర్ అయిపోయిందని అన్నాను, అది రియాలిటీ అయిపోయింది. ఇటాలీ కండిషన్స్తోన ఇవాకోను మీరు తీసుకోవచ్చు, తినొచ్చు అని టాటా మోటార్స్ చెప్పేశారు. టాటా మోటార్స్ ఇవాకోను తీసుకున్నారు. దీనివల్ల నెక్స్ట్ ఇంటర్నేషనల్ బ్రాండ్ రెడీ అవుతున్నది. హుండా ఏం చెప్తున్నారంటే, మేము తరుణ్ గారిని వచ్చి చేసి ఇండియాలో ఫౌండేషన్ చేసి మన ఇండియన్ కార్ కంపెనీగా మారుతున్నాం అని చెప్తున్నారు. ఈ అక్టోబర్ రీటైల్ సేల్స్ లేనంత హైలోకి వెళ్ళింది ఉండొచ్చు. ఎందుకంటే సెప్టెంబర్లో మూడు సేల్స్ లేదు. అక్టోబర్ 30 వరకు డెఫినెట్లీ రికార్డ్ సేల్స్ ఉంటే చేస్తుంది. దీనివల్ల దీంట్లో సంతోషించడానికి ఏంటి లేదు పెద్దగా. టాటా మోటార్స్ ప్రొయాటాక్ ఇది పెద్ద గెయిన్ ఈ మాసంలోనే. కర్ణాటక బ్యాంక్ క్వార్టర్ లాస్ట్ ఇయర్కి ఇయర్కి 5% గ్యాప్ ప్రాఫిట్ తగ్గింది. First half second half compare చేస్తున్నప్పుడు ఈ సంవత్సరం ప్రాఫిట్ తగ్గింది. చాలా డిఫెన్సివ్గా ఉన్నారు. ర్యామ్ అనేది ఒక కాన్సెప్ట్ అని కొత్త ఎండి చెప్తున్నారు. అదంటే రీటైల్, ఎంఎస్ఎంఈ, అగ్రికల్చర్ మొత్తం ఇస్తాం అలాగని చెప్తున్నారు. దీనివల్ల నెట్ ఎంపీఏ ఏమో ఎన్పిఏ పెద్దగా కంట్రోల్లో వచ్చేసింది. దీనివల్ల దీని పని కొట్టారంటే మనం కొంచెం కొంచెం తీసుకుని వెళ్ళాలి, అలాగంది మన ఐడియా. రాజీవ్ ఆనంద్ ఏం చేశారంటే ఎలాగ ఇండస్ఇండ్ బ్యాంక్ని సేవ్ చేస్తాడు, డీటెయిల్డ్ ప్లాన్ ఇచ్చారు. ఇంకొంచెం రోజులను 1500 దాటుతుంది, అప్పుడు మనం అడ్జస్ట్ కన్సిడర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ స్టీల్ కంపెనీ గురించి చాలామంది అడుగుతున్నాను, ఎందుకురా మీరు అడుగుతున్నారని చూశాను. టాటా స్టీల్ 182 రూపాయలు ఉంది, ఎందుకు 180 రూపాయలు వెళ్తుందో నాకే అర్థం అవ్వలేదు. నాకు నచ్చిన కంపెనీయే. 49 టైమ్స్ అండి ఒక కమోడిటీ కంపెనీకి ఇండియాలో మొత్తం ఇవ్వచ్చు. జేఎస్డబ్ల్యూకి చూసినా కూడా టైం అవుతుంది, 47 టైమ్స్ అవుతుంది. దీనివల్ల ఈ స్టీల్ కంపెనీ దుక్కే వెళ్ళకుండా ఉండడం అంది నాకు నీకు మంచిది. ట్రంప్ ఏం చెప్తున్నారు, సుప్రీంకోర్టు తారీఫ్ వేసినా కూడా మేము కూడా మిగతా తారీఫ్ వేస్తాం అంటే వేరేదో 2 సెక్షన్లు వేస్తాను, మీరు కోర్టు కోసం వేసుకోండి అలాగని చెప్తున్నారు. ఎందుకు మార్కెట్ ఇవాళ పేరు మీదకెళ్ళిందని ఫీల్ చేశారంటే, ఒకటి 3 రోజుల నుంచి మార్కెట్ కింద పడి టెన్షన్లో ఉంది. 2 అమెరికన్ షట్ డౌన్ ముడి అయిపోయినట్టుగా ఉంది. ఈ 2 కారణం వల్ల మార్కెట్ మీదకి వెళ్ళి అందుకనే హ్యాపీగానే ఉంది. ఈవినింగే పడుతుందా రేపు పడుతుందా అన్నది వెయిట్ చేసి చూద్దాం. Thank you, నమస్కారం.